నమస్తే వైఎన్యూస్ ఈరోజు ముఖ్యాంశాలు హైడ్రా అధికారులు అత్యుత్సాహం తప్ప సూర్యాపేటలో హైడ్రా లేదు కట్ట నిర్మాణం అనంతరం కూల్చేతులు ఉండవు ప్రజలు ఎవరో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు పటేల్ రమేష్ రెడ్డి రోజులుగా సూర్యాపేట పట్టణంలో కొంతమంది అధికారుల అత్యుత్సాహంతో హైడ్రా పేరు మీద ఏదైతే ఇటు సద్దల చెరువు కానివ్వండి అటు పుల్లారెడ్డి చెరువులో చాలా ప్రాంతంలో ఇది ఎఫ్టిఎల్ జోన్లో ఉందని చెప్పి మార్కింగ్ చేసి ఈ ఇండ్లన్నీ కూడా కూల్చేస్తామని చెప్పి కొంత హడావిడి చేయటంతో ప్రజలందరూ కూడా ఆందోళనకు చెందిన దృష్ట్యా ఈరోజు మేమందరం కూడా పత్రికల ముందుకు రావడం జరిగింది దీంట్లో కొంతమంది ప్రతిపక్షాలకు చెందిన నాయకులు కూడా ప్రజల్ని రెచ్చగొట్టి అసలు ఏం లేకుంటేనే ప్రజల్ని రెచ్చగొట్టి ఈరోజు పబ్బం కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలియజేస్తూ మరి ముఖ్యంగా హైడ్రా అనేది ముఖ్యమంత్రి గారు చాలా పర్టికులర్గా చెప్పడం జరిగింది ఏదైతే ఓఆర్కు ఓఆర్ఆర్కు లోపల ఉన్న ప్రాంతంలోనే హైడ్రాను హైదరాబాదు ఆ ప్రాంతంలో ఇది ఏదైతే చెరువుల్ని రక్షించే బాధ్యతను మూసి నాలాను ప్రక్షాళన చేసే బాధ్యతను తీసుకోవడం జరిగింది సూర్య అంటే పట్టణాలలో అసలు హైడ్రా అనే ప్రస్తావన లేదు అందులో సూర్యాపేటలో లేదు నేను అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎందుకంటే పుల్లారెడ్డి చెరువు కానివ్వండి సద్దల చెరువుకు కట్ట నిర్మాణం తర్వాత ఎఫ్టిఎల్ అనేది మరి నామ్స్ నామ్సు టెక్నికల్గా కూడా మారిపోవడం జరిగింది కాబట్టి వీటన్నిటి కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఇవన్నీ కూడా రావు కాబట్టి దీని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ప్రజలందరికీ కూడా భరోసా ఇస్తున్నాం ఇది పేదల ప్రభుత్వం రేవంతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాడి ఎవ్వరి ఇల్లు కూడా కూల్చే ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ చేపట్టదని కూడా తెలియజేస్తూ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అది ఏదైతే ఉన్నదో అవతలేమన్నా ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే ఒకటి రెండు ఇండ్లు ఉంటే చెప్పలేము కానీ అసలు కథక్ యువతలకు వచ్చే పరిస్థితే ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇస్తున్నారు